Hello అండి, welcome back to our channel Six of Wands eleven seventy six. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals and other products ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో మీ person present energies King of Pentacles and Chariot. Maybe me person మిథున, కుంభ అండ్ వృషభ రాశులకు చెందిన వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా వృషభ, కన్యా ఆర్ కుంభ, మకర రాశులకు చెందిన వాళ్ళు అయి ఉండొచ్చు. ఓకే, మేష, సింహ, ధనుష్ రాశుల ఎనర్జీస్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. సో చారియట్ కార్డ్ ఇక్కడ మేబీ ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నట్టు తెలుస్తుంది, అంటే డిస్టెన్స్ రిలేషన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది, లేదా ట్రావెలింగ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓకే, బట్ ఈ పర్సన్ చాలా సాడ్గా అయితే ఉన్నారు. మేబీ తన పాస్ట్ రీసెంట్ పాస్ట్లో తన లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ తలుచుకొని చాలా సాడ్నెస్లో ఉన్నారు. ఈ పర్సన్ మీకు కమ్యూనికేట్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నారు. ఓకే, సో ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది ఈ పర్సన్కి మెయిన్ టార్గెట్. సో ఆ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్, ఈ పర్సన్ ఒక వూండెడ్ పర్సన్, మేబీ ఒక రిలేషన్షిప్ ఫెయిల్యూర్ నుండి తర్వాత ఇప్పుడు హీలింగ్ జరిగిన తర్వాత ఈ పర్సన్ ఒక నార్మల్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు ఇప్పుడు. సో ఇప్పుడు ఈ పర్సన్ మీ రిలేషన్షిప్కి వాల్యూ అనేది ఇస్తున్నారు. బట్ ఈ పర్సన్కి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ రిలేషన్షిప్స్ పైన నమ్మకం అనేది పోయింది. ఎప్పుడైతే తన రిలేషన్ పాస్ట్ రిలేషన్ ఫెయిల్ అయిందో రిలేషన్షిప్ మీద నమ్మకం పోయింది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మీ మధ్య ఉన్న రిలేషన్కి ఒక న్యూ బిగినింగ్ అనేది ఇవ్వాలని చూస్తున్నారు. చాలా స్టెబిలిటీ అనేది తెచ్చుకోవాలి ఈ పర్సన్. ఇంకా ఆ స్టెబిలిటీ కోసం కూడా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, ఈ పర్సన్ ట్వంటీ ఫోర్ సెవెన్ మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఒక హానెస్ట్ కమ్యూనికేషన్ అయితే మీకు పంపిస్తారు ఈ పర్సన్. ఓకే, సో మిమ్మల్ని ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ని వదులుకోవాలని లేదు ఈ పర్సన్కి. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ప్రాబ్లం మీ సైడ్ నుంచి ఉంది. అంటే ఈ రిలేషన్షిప్ మీరు వద్దనుకుంటారు, ఒక్కొక్కసారి మూవ్ ఆన్ అయిపోతారు కూడా. ఈ పర్సన్కి చెప్పేస్తారు కూడా మీరు మూవ్ ఆన్ అయిపోతున్నాను, నాకు ఈ రిలేషన్షిప్ వద్దు అని. బట్ ఈ పర్సన్కి తెలుసు మీరు మళ్ళీ హీల్ అయిన తర్వాత మళ్ళీ మీ పర్సన్ని మీరు కాంటాక్ట్ చేస్తారు అని తెలుసు ఈ పర్సన్కి. సో ఈ పర్సన్కి మీరు కమ్యూనికేషన్ గ్యాప్ ఇచ్చినా కూడా ఈ పర్సన్కి తెలుసు ఇది ఒక past life connection or something related to past life energy or twin flame energy. So అందుకే మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు అండ్ ఫ్యూచర్ స్పౌస్లా చూస్తున్నారు ఈ పర్సన్. ఓకే, సో కమ్యూనికేషన్ అయితే రాబోతుంది నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో. అండ్ ఇది ఒక డీప్ కాన్వర్సేషన్. దీంట్లో మీరు అన్ని విషయాలు డిస్కస్ చేసుకుంటారు. అండ్ ఈ పర్సన్ మేబీ ట్రావెలింగ్లో ఉండొచ్చు, లేదా మీతో కొంచెం డిస్టెన్స్లో ఉండి ఉండొచ్చు. ఓకే, బట్ ఇక్కడ కాన్వర్సేషన్ ఏదైతే జరగబోతుందో అదైతే ఒక హానెస్ట్ కాన్ కాన్వర్సేషన్. మీకు డౌట్ఫుల్గా అనిపించవచ్చు, ఈ పర్సన్ సడన్గా ఉన్నట్టుండి ఎందుకు ఇలా కొంచెం డీప్గా మాట్లాడుతున్నారు అనే దానిపైన మీకు డౌట్ రావచ్చు. బట్ అది కరెక్టే, ఈ పర్సన్ ఏం చెప్పినా కూడా కరెక్టే చెప్తారు, కానీ మీకు కొంచెం డౌట్ఫుల్గా అనిపిస్తుంది తన బిహేవియర్. ఓకే, ఈ పర్సన్ ఒక సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారు. సో తన పాస్ట్ రిలేషన్షిప్ ఫెయిల్యూర్ తర్వాత హీలింగ్ జరిగిన తర్వాత ఈ పర్సన్ మీ వైపు రావడం, మీ రిలేషన్షిప్కి వాల్యూ ఇవ్వడం అలాంటిది జరిగింది. ఓకే, సో ఇక్కడ ప్రజెంట్ కమ్యూనికేషన్ గ్యాప్లో అయితే ఉన్నారు మీరు. నో కమ్యూనికేషన్ కాదు ఇది, but communication gap. Okay, reunion అయితే జరగబోతుంది త్వరలోనే. అండ్ కమ్యూనికేషన్ అయితే ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ కమ్యూనికేషన్లో స్టార్టింగ్లో మీరు ఈ పర్సన్ని రిజెక్ట్ చేస్తారు. బట్ రిజెక్ట్ చేసిన తర్వాత వెంటనే మళ్ళీ మీరు రియలైజ్ అయ్యి మళ్ళీ మీరు కమ్యూనికేట్ చేస్తారు, మెసేజ్ ఆర్ కాల్ చేసి మీరు అపాలజీ చెప్తారు, లేదా మళ్ళీ ఈ రిలేషన్కి ప్యాచప్ అవుతారు.
సో అలాంటిది ఏదో జరుగుతుంది. బట్ ఈ పర్సన్ మిమ్మల్ని ఒక హీలర్లా చూస్తున్నారు, ఒక హైలీ నాలెడ్జబుల్ పర్సన్లా చూస్తున్నారు. ఓకే, ఈ రిలేషన్షిప్ లైఫ్ లాంగ్ ఉంటుంది. అండ్ ఇది ఒక మ్యారేజ్ కాని వాళ్ళు కనుక ఈ రీడింగ్ చూస్తున్నట్టయితే ఈ రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు కూడా వెళ్తుంది. ఓకే, ఒక ఇన్స్పైరింగ్ కపుల్గా ఉంటారు మీరు అందరికీ. ఓకే, అండ్ న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేస్తారు త్వరలో. అండ్ మీ రిలేషన్షిప్కి ఒక వాల్యూ అనేది వస్తుంది. అండ్ ఎప్పుడైతే మీరు ఈ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేస్తారో ఈ రిలేషన్షిప్కి ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇస్తారు మీ పర్సన్. ఈ కమిట్మెంట్ ఇవ్వడానికి ఈ పర్సన్ చాలా స్ట్రగుల్ అయితే పడుతున్నారు. అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏ రకంగా మాట్లాడాలి, ఇవన్నీ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని సలహాలు అడిగి తీసుకుంటున్నారు. అంటే ఎలా అప్రోచ్ అవ్వాలి. బట్ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో కొంతమంది ఈ రిలేషన్షిప్కి అగెనెస్ట్ ఉన్నారు. సో వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ మీ పర్సన్కి, ఈ రిలేషన్షిప్ మంచిది కాదు, ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళొద్దు, ఇక్కడ డ్రాప్ అయిపోవాలి, అలా ఇలా అని చెప్తున్నారు. బట్ ఈ పర్సన్ ఏం డిసైడ్ చేసుకున్నారంటే ఎవరైతే ఈ రిలేషన్షిప్కి నో చెప్తారో వాళ్ళని వదిలేసుకోవడానికి రెడీ అవుతున్నారు. ఎస్, ఈ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారు మీ లైఫ్లో, ఇద్దరి లైఫ్లో కూడా హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే రాబోతున్నాయి. ఓకే, సో చూద్దాం అసలు ఈ న్యూ మూన్ ఎనర్జీస్ మీ పర్సన్ పైన ఎలా పడబోతున్నాయని చూద్దాం. ఓకే, ఒక బ్రైట్ న్యూ బిగినింగ్ అయితే ఉంటుందండి మీ ఇద్దరి మధ్య. మిమ్మల్ని ఒక స్పిరిచువల్ పర్సన్లా చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ మీ పర్సన్ కూడా ఒక కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలోకి మారుతున్నారు. ఓకే, సో ఈ న్యూ మూన్ ఎనర్జీస్ తర్వాత ఈ పర్సన్ ఒక కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలోకి షిఫ్ట్ అవుతున్నారు. అంటే కంప్లీట్లీ చేంజ్ అవుతున్నారు ఈ పర్సన్. ఓకే, సో అంటే మీరు క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. మీరు స్టెబిలిటీ ఉంటుంది మీకు, ఎమోషనల్ స్టెబిలిటీ, ఒక స్పిరిచువల్ ఎనర్జీ, ఇవన్నీ ఉంటాయి మీకు. సో ఈ పర్సన్ కూడా అదే ఎనర్జీస్లోకి కనెక్ట్ అవ్వడానికి చూస్తున్నారు. ఓకే, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ని మళ్ళీ రివైవ్ చేసుకోవడానికి. ఓకే, సో ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే ఉంది, దాంట్లో అయితే మీకు డౌట్ లేదు. మీరు divine counterparts, two of cups energy, divine masculine and divine feminine energies. So మీ ఎనర్జీస్కి యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి.
ఓకే, సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ త్రీ. కామెంట్ సెక్షన్లో మీరు triple three with triple one అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ పర్సన్ సడన్ డెసిషన్ తీసుకుని సడన్ కమ్యూనికేషన్ అయితే పంపిస్తారు మీకు. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ కమ్యూనికేషన్ అనేది వస్తుంది తప్పకుండా. ఓకే, సో కొంతమంది లైఫ్లో మాత్రం ఒక న్యూ పర్సన్ రాబోతున్నారు, ఒక న్యూ లవ్ అయితే రాబోతుంది కొంతమంది లైఫ్లో. ఆ పాయింట్ ఓన్లీ కొంతమందికి రెజొనేట్ అవుతుంది, అందరికీ రెజొనేట్ అవ్వదు. బట్ మీరైతే చాలా వెయిటింగ్లో ఉన్నారు. ఇక్కడ వెయిటింగ్ పీరియడ్ నడుస్తుంది ప్రజెంట్ మీ సైడ్ నుంచి. బట్ మీ పర్సన్ సైడ్ నుంచి చూస్తే లస్ట్ అండ్ ప్యాషన్ అయితే కనిపిస్తుంది. మీకు ఏదో ఒక ఆపర్చునిటీ రాబోతుంది. మేబీ అది ఒక పర్సనల్ రిలేషన్ అయి ఉండొచ్చు, లేదా ఒక బిజినెస్ ఆఫర్ అయి ఉండొచ్చు. సో అలాంటి ఆఫర్ ఏదో రాబోతుంది, విత్ మనీ మనీ ఆఫర్ కూడా ఏదో రాబోతుంది. ఇది సక్సెస్ అవుతుంది తప్పకుండా. బట్ మీరు రిజెక్ట్ చేయడానికి ట్రై చేయకండి, ఎందుకంటే అది ఒక సక్సెస్ఫుల్ ఆఫర్ అనమాట. మీరు అది కనుక తీసుకుంటే, మీరు ఒకవేళ అది మీ పర్సనల్ ఆఫర్ అయితే, పర్సనల్ రిలేషన్ అయితే అది కూడా సక్సెస్ అవుతుంది. అండ్ ఎనీ బిజినెస్ ఆఫర్ అయితే అది కూడా సక్సెస్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ మీ మధ్య అపాలజీస్ అండ్ డివైన్ ఎనర్జీస్ అయితే వస్తాయి త్వరలో. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీరు డివైన్ కౌంటర్ పార్ట్స్ అని ఇప్పుడే చెప్పాను. సో ఇక్కడ వృషభ, కన్యా అండ్ కుంభరాశుల వాళ్ళు ఉన్నారు, అండ్ మేష, సింహ, ధనుష్ రాశుల వాళ్ళు ఉన్నారు. ఓకే, సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి three. So emperor and empress empress energy again divine counterparts, divine masculine and divine feminine energies. So universe ఇట్లా మీకు ఎవరి ద్వారానో ఇలా చెప్ తెలియజేస్తుంది అనమాట, మీది ఒక డివైన్ కనెక్షన్ అని, సమ్ కొంతమందికి ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అని, ఇట్లా ఎవరి ద్వారానో తెలియడం, లేదా ఇలా టారో కార్డ్ రీడింగ్స్ ద్వారా తెలుసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి మీకు. సో ఈ రిలేషన్షిప్ అయితే తప్పకుండా సక్సెస్ అవుతుంది. బట్ ఇది slow slow energy or slow moving relationship. Okay, but అయినా కూడా దీనికి సక్సెస్ అనేది ఉంటుంది తప్పకుండా. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్కి మీ పైన చాలా ప్యాషనేట్ ఎనర్జీ అయితే ఉంది. అండ్ లాంగ్ కాన్వర్సేషన్ కూడా చేయబోతున్నారు నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ పర్సన్ మీతో. ఓకే, కొంతమందికి అయితే మీ పర్సన్ ట్రావెలింగ్లో ఉన్నారు అండ్ కొంతమంది డిస్టెన్స్ రిలేషన్లో ఉన్నారు. అండ్ కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మీ పర్సన్కి. ఓకే, మేబీ ఈ లాంగ్ కాన్వర్సేషన్లో ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా డిస్కస్ చేస్తారు. ఓకే, సో మీరు కామెంట్ సెక్షన్లో triple three with triple one అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే ఇప్పుడు చెప్పాను నేను, మేష, సింహ, ధనుసు రాసులు, వృషభ, కన్య అండ్ కుంభరాశులు, మకర రాసులు సారీ. Okay, so.